మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అలాగే ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే ఏపీలో ఇప్పటికే అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి ఏంటనే వివరాలు అయితే ఇప్పుడు మీకు ఇక్కడ స్క్రీన్ పైన కూడా నేను చూపించడం జరుగుతుంది. ఇప్పటికీ ఈ జిల్లాల్లో మనకు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. మరొకసారి ఇదే జిల్లాల్లో వర్షాలు ఉంటాయని మనకు అప్డేట్ అయితే వచ్చింది. అల్లూరి, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక రేపు ఎల్లుండి కూడా మనకు భారీ వర్షాలు, తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ, ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపాయి. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ జిల్లాల రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక నిన్నటి రోజు నుంచి కూడా తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షం అయితే పడుతుంది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ముఖ్యంగా ఈ జిల్లాల్లో ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, జగ జనగామ, గద్వాలు, నాగర్ కర్నూలు, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట, వనపర్తి, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో అయితే వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి వాతావరణానికి సంబంధించి వచ్చినటువంటి వెదర్ అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.